డబ్బులు ఇచ్చి తీసుకపోతానో సార్ తోడు చెప్తాను లేదు ఇచ్చి తీసుకపోవాలని శత్రువు అంటే నేనే వెళ్ళాను ఇంత చెప్తా టూ డేస్ వరకు చెప్తాన కూడా చెప్పా అది కూడా చెప్తా చెప్తా నీ మంచి కోసం చెప్తాను నీ మంచి కోసం చెప్తాను నన్ను అభాసం చేస్తున్నా నువ్వు ఏం చెప్ప ఉద్యోగం కాపాడుకుందని చెప్పాలి ఇంతకంటే చెప్పాను మీ పట్టాలి నీ పట్టీ కొట్టాలి నువ్వు నువ్వు సామాన్య పరిస్థితి ఏం సార్ కనీసం అసలు మా తమ్ము పేరు అని చెప్తాను ఇతరు తమ్ముని పేరు చెప్పిన కూడా నోరు అనుభవ అక్కడ చెప్పిన ఆమె చెప్పిన చెప్తాడు పోయినావు బట్లా ఏ వాళ్ళ లేదు నేనే నాకు అని చెప్పిన నాకు వద్దని చెప్పినట్ట రిసీవ్ తర్వాత ఎవరికివ్వాలా పేపర్లు మరి ఎందుకు లోపల బయటకి ఎందుకు పోతాడు ఆ పేపర్ల కార్డు ఉన్నానా బయట నువ్వు బయట సిగ్నేచర్ కూర్చున్నా సార్ కార్డు పెట్టినా లోపల పెట్టుకున్నావు సలు నల్లయా నాకు కొమ్మలవాంచా పోలియో పానీల గురించి గత రోజుల కింద అప్లై చేసుకున్నారు అప్లై చేసుకుంటే ఫోన్ చేసిర్రు ఫోన్ చేసి పోలియో పాని రెడీ అయ్యి తీసుకుపోదా అంటే ఈరోజు వచ్చిన వచ్చినాక ప్రింటర్ ఖరాబ్ అయింది పేపర్ బయట తీసుకోమంటే బయట పోయి తీసుకున్నా తీసుకున్న తర్వాత ఇలా సంతకం పెట్టండి రిజిస్టర్ అంటే రిజిస్టర్ సంతకం పెట్టండి పోయినాక డీటీ సార్ ఏమైనా ఖర్చులకు డబ్బులు లేవా అన్నాడు సార్ నా దగ్గర రూపాయలు ఏ సారా అంటే చూడ ఇవ్వాలి కదా అందరు ఇస్తారు కదా అన్నాడు లేదు సార్ అంతకైతే నేను తీసుకోపోయి రేపు తెస్తాంటే లేదు లేదంటే ఇచ్చి తీసుకోమ్మా అన్నది ఇచ్చి తీసుకోపమ్మని గుంజుకొని బీరోలో పెట్టింది దానిలో వాటి అదే సంగతి అది నాలుగు వేలు నాలుగు వేలు డిమాండ్ చేసి పోలియో పానీల గురించి కంపల్సరీ ఇవ్వాల్సింది అందరు ఇస్తారు ఎందుకు ఇవ్వవు నేను గుంజుకొని బీరోలు పెట్టింది